అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మీకు గిన్నె కోడి పిల్లలు ఏ విధంగా ఉంటాయో చూపించబోతున్నాను. ఇంతకుముందు వీడియోలో నేను గిన్నె కోడి గుడ్లు ఎలా పెడుతుందో, ఎక్కడ పెడుతుందో అనే వీడియో చేశాను. దాన్ని డిస్క్రిప్షన్లో కానీ లేదా కామెంట్ సెక్షన్లో నేను దాన్ని ఆ లింక్ ఇస్తాను మీకు. అలా గుడ్లు పెట్టిన తర్వాత అది అక్కడే పిల్లలు చేస్తుంది. వాటి పిల్లలు ఏ విధంగా ఉంటాయో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. gunia fowl అని అంటారు ఇంగ్లీష్లో దీన్ని, తెలుగులో వచ్చి గిన్నె కోడి అంటారు. చూడండి వాటి పిల్లలు. ఇవి ఖచ్చితంగా ఇన్ని గుడ్లు పెడతాయి అనేదైతే లేదు, కానీ ప్రాంతాన్ని బట్టి దానికి ఉన్నటువంటి ఆహార లభ్యతను బట్టి అవి గుడ్లు పెడతాయి. పెట్టిన ప్రతి గుడ్డు కూడా పిల్లకైతే మారదు. కొన్ని దానిలో కొన్ని చెడిపోవచ్చు. ఎందుకంటే ఇవి లోతట్టు ప్రాంతంలో పెట్టచ్చు, లేదా మరుగుగా ఉన్నటువంటి ప్రదేశంలో పెడతాయి. అక్కడ వర్షం పడినప్పుడు ఆ వర్షానికి ఆ గుడ్లు పాడైపోయినప్పుడు ఆ హీట్ ఏదైతే ఉందో అది ఉండదు కాబట్టి ఆ గుడ్లు చెడిపోయే అవకాశం ఉంది. సో అవి పిల్లలకైతే మారవు. చూస్తున్నారు కదా, ఇక్కడ మన దగ్గర వచ్చి 7 గిన్నె కోళ్ళు ఉండేటివి. వాటిలో 4 గిన్నె కోళ్ళని కుక్కలు తినేసాయి. ఇప్పుడు మనకున్నటువంటి మాత్రం 3 పెద్ద గిన్నె కోళ్ళు.